Hi friends, welcome to my channel. జల విద్యుత్ శాఖ నుంచి మనకు ఒక రిక్రూట్మెంట్కి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అంటే ఎన్హెచ్పిసి, కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఎన్హెచ్పిసి నుంచి నోటిఫికేషన్ ఇచ్చారనమాట. అది కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులు. దీనికి శాలరీ మీకు వన్ ల్యాక్ పర్ మంత్ ఉంటుందండి. దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేదు అండ్ ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మేల్, ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలండి. కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. N H P C Limited, Government of India, Navaratna Enterprises. So నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఎన్హెచ్పిసి లిమిటెడ్ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది కూడా రిక్రూట్మెంట్ ఆఫ్ ట్రైనీ ఆఫీసర్స్, హెచ్ఆర్లో ఉంది, పిఆర్ ఉంది, ట్రైనీ ఆఫీసర్స్ లా ఉంది అండ్ సీనియర్ మెడికల్ ఆఫీసర్ పోస్టులు అనమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఎన్హెచ్పిసి ఇండియా డాట్ కామ్. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి, అఫీషియల్ వెబ్సైట్. దానికి వెళ్ళి మనం ఈ నోటిఫికేషన్ తీసుకోవచ్చు అండ్ ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దీనికి చూడండి, మినిమం క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, పోస్టులు ఏంటో చూద్దాం. ట్రైనీ ఆఫీసర్లో హెచ్ఆర్ పోస్టు, దానికి మీకు చూడండి బేసిక్ శాలరీ ఫిఫ్టీ థౌజండ్ నుండి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ వరకు ఉంటుంది. అంటే మీకు దీనికి అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని వన్ ల్యాక్ వరకు శాలరీ వస్తుందన్నమాట. Minimum age limit eighteen years ఉండాలి. మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేయొచ్చు. అండ్ దీనికి మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండాలండి కంపల్సరీ. ఇక్కడ చూసుకోండి, చాలా రకాలు ఇచ్చారు. Full time regular two years post graduation, post post graduate diploma ఉంది, post graduate program in management ఉంది. మళ్ళీ అందులో స్పెషలైజేషన్ హ్యూమన్ రిసోర్స్ కానీ, లేదంటే human resource management, labour relations, industrial relations, ఈ విధంగా చాలా రకాలు ఉన్నాయి. మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మాస్టర్స్ ఇన్ సోషల్ వర్క్ దానిలో కూడా ఉంది. అదేవిధంగా హ్యూమన్ రిసోర్స్ ఆర్గనైజేషనల్ డెవలప్మెంట్, ఇలాంటివి ఇవన్నీ కూడా ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. పీజీ చేసి ఉండాలి మినిమం అయితే. తర్వాత ట్రైనీ ఆఫీసర్ పిఆర్ పోస్టులు, దీనికి కూడా సేమ్ అండి, శాలరీ వన్ ల్యాక్ వరకు వస్తుంది. థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు మీరు. Full time regular post graduation degree, post graduation diploma అంటే పీజీ డిప్లొమో కానీ పీజీ చేసిన వాళ్ళు కానీ ఎలిజిబుల్ అనమాట. సిక్స్టీ పర్సెంట్తో రావాలి. అండ్ ట్రైనీ ఆఫీసర్ లా, లాలో మీకు full time regular graduation degree లాలో complete చేసిన వాళ్ళు, త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు దానికి. లేదంటే కనుక ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ అనేది ఉంటుంది, అది చేసినా కూడా సిక్స్టీ పర్సెంట్ మీరు అప్లై చేసుకోవచ్చు. మెడికల్ ఆఫీసర్కి వచ్చి ఎంబీబీఎస్ చేసి ఉండాలి, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి.
ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ పోస్టులు మీకు కేటగిరీ వైజ్గా ప్రతి కేటగిరీకి ఇస్తున్నారు. అండ్ అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి మీరు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. టోటల్ వచ్చేసి మీకు వన్ వన్ ఎయిట్ పోస్టులు ఉన్నాయన్నమాట. Candidates will placed at projects, power stations, office including joint ventures and subsidiary companies of N H P C in various parts of the country అంటున్నారు. అంటే మన ఇండియాలో కానీ అబ్రాడ్లో కానీ వీళ్ళకి చాలా ఉన్నాయి ప్లేసెస్. సో మనకి త్రూ అవుట్ ఇండియా కానీ ఎక్కడైనా పోస్టింగ్ ఉంటుందన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, దీనికి ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా మీకు యూజీసీ నెట్ అనేది, తర్వాత ఇక్కడ చూడండి ఏమి ఇచ్చారు, యూజీసీ నెట్ కానీ U G C NET December two thousand twenty three or June two thousand twenty ఫోర్లో మీరు క్వాలిఫై అయిన వాళ్ళు, లేదంటే క్లాట్ పీజీ ఈ మీ దగ్గర ఇది స్కోర్ కార్డ్ అనేది ఉండాలన్నమాట. సబ్జెక్ట్స్ కోడ్స్ కూడా ఇచ్చారు, మీరు చూసుకోండి. అవి మీరు రాసున్న వాళ్ళు, మీ దగ్గర స్కోర్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి. వాళ్ళకి ఇక్కడ చూడండి, యూజీసీ నెట్ వాళ్ళకి వెయిటేజ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుందంట. Combined score of group discussion, తర్వాత గ్రూప్ డిస్కషన్, పర్సనల్ ఇంటర్వ్యూకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది వెయిటేజ్ ఉంటుంది అనమాట. ఆ విధంగా మీ సెలక్షన్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే మీరు ఏ క్వాలిఫికేషన్ దాన్ని బట్టి మీకు మార్క్స్ ఎన్ని వస్తాయి, అలాట్మెంట్ అనేది అలాగనే మీరు ఇక్కడ అంతా కూడా క్లియర్గా చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా యూజీసీ నెట్ అండ్ క్లాట్ వీటి మీ స్కోర్ కార్డు ప్రకారం తీసుకుంటారు. కాబట్టి మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీకు ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే ఈ వెబ్సైట్ చెప్పాం కదా, ఎన్హెచ్పిసి ఇండియా డాట్ కామ్, ఈ వెబ్సైట్కి వెళ్ళాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి స్టెప్స్ కూడా ఇస్తున్నారు. లాగిన్ కెరీర్ పేజ్లోకి వెళ్ళాలి. తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చదువుకొని క్లియర్గా అప్లై చేయండి. అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే S C, S T, women service, ex service మ్యాన్కి ఎటువంటి ఫీజు కూడా లేదండి. అండ్ రిమైనింగ్ వాళ్ళందరూ అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళందరూ కూడా six hundred rupees plus applicable taxes మొత్తం కలిపి seven nought eight rupees pay చేయాల్సి ఉంటుందన్నమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి friends. Central government job chance miss చేసుకోవద్దండి.